నాకు రాయపాటి నారాయణ.
మీ పేరు? ఏం చేస్తుంటావు?
నేను వ్యవసాయమే.
వ్యవసాయమే. ఎలా ఉంది బాబాయ్ ఇప్పుడు మరి chandrababu నాయుడు గారు వచ్చి సుమారుగా ఒక ఏడెనిమిది నెలలు అవుతుంది.
ఆయన ఉన్నాక నాకు మూడు వేలు పింఛను, మూడు వేలు పింఛను ఇచ్చిండు. ఎప్పుడో ఐదు సంవత్సరాలుగా గట్టెక్కింది. ఇలా ఎక్కి ఎక్కటం ఒక ఒక నెలలో ఏడు వేలు ఇచ్చిండు. ఇప్పుడు నాలుగు వేలు ఫస్ట్ తారీఖు రేపు అనగానే ఇంటికి వచ్చి ఇచ్చిపోతాడు. శాలల్లో ఉండగాడ వచ్చి ఇచ్చిపోతారు వాళ్ళు, ఇచ్చేవాళ్ళు.
పెన్షన్లు. ఓకే.
వాడు పదిహేను రోజులకు కాడ మాకు ఇలా ఇతాకు తీసుకో, రోడ్లు చూడిపోయి ఎంత శుభ్రంగా ఉన్నాయి ఇప్పుడు మాకు. అప్పుడు ఇంతంతలా కాయలు, మోటార్ బైకులు ఎన్ని యాక్సిడెంట్ జరిగినాయి అనుకున్నాం మాకు. పాలవాయి టెన్షన్ మాకు
ఓకే. అంటే చెప్తున్నారు కదా ఇప్పుడు మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నాడు జగన్ అసెంబ్లీలో.
ఇయ్యరు, ఇయ్యకూడదు అసలుకి.
ఇవ్వకూడదు.
ఆహా, తెలిసిన వాళ్ళైతే ఇయ్యరు. ఆహా, వాడు ఇప్పుడు నువ్వు ఈ ఊరు వస్తున్నానంటే నేను వస్తున్నాను, ఈ చెట్లన్నీ నీడ చెట్లన్నీ నరికిచ్చిండు. దుర్మార్గం కాదు, చెట్లన్నీ నరికేయటమా అని chandrababu ఆడని మీటింగ్ పెడితే బస్సులు రైళ్ళు మొత్తం బంద్ చేయించిండు. మా మా బట్టు వాళ్ళం చూడటానికి కాడ అవకాశం లేదు.
జనాన్ని దొక్కిట మళ్ళీ జనాన్ని విడిచి
అట్లా జరిపి జరిపిండు, జరిగిపోయింది.
జరిగిపోయింది. మరి ఆయన ఉన్నప్పుడు చెప్తున్నారు కదా, ఆయన ఉన్నప్పుడే పథకాలు ఇవన్నీ
ఏలే తినటానికి వాళ్ళ పార్టీ తినటానికే వాళ్ళే అనేది తెలిసినోడు ఓడు అనడు,
ఓకే. చెప్తున్నారు కదా వీళ్ళంతా పథకాలు అవన్నీ కూడా ఆయన ఉన్నప్పుడే వచ్చినాయి, నేను వచ్చిన తర్వాత పథకాలు ఏం రావట్లేదు అంటున్నారు.
అన్నీ ఒట్టిదే. ఆహా, ఇవాళ పచ్చివాతం వచ్చిన వాళ్ళకి పదిహేను వేలు ఎత్తుండు chandrababu, హాయిగా బతుకుతుండ్రు. చేయి పోయిన వాళ్ళు, కాలు పోయిన వాళ్ళు, కన్ను పోయిన వాళ్ళు వాళ్ళు రోజు దండం పెట్టుకుంటారు chandrababuకి.
గత ఐదు సంవత్సరాలు అసలు ఎలా చేశారు వాళ్ళు? గత ఐదు సంవత్సరాల్లో
ఏం చేసిండ్రు అబ్బాయి?
ఏం చేశాను వాళ్ళే తిన్నారు.
అన్ని తిన్నారు వాళ్ళు
వాళ్ళే తిన్నారు.
రోడ్డు గుంతలు రోడ్లు వేయమని కంట్రాక్ట్లు వస్తే ఆడ కొంత ఈడ కొంత పూసి మేము ఫుల్ రోడ్డు వేసినాని గంటలను మొత్తం దిగారు.
అసలు రోడ్లు పడ్డాయి బాబాయ్ గత ఐదు సంవత్సరాలు ఇక్కడ రోడ్లు చూసావా?
ఆహా, లేవు. పాలవాయి టెన్షన్ మాకు పోవాలంటే ఇంతలో గుంతలు, బండి దిగంగానే కసక్క నీళ్లు పడతాయి మనుషుల మీద.
అంత దారుణంగా ఉంది గతంలో.
అంత దారుణంగా ఉన్నది.
ఇప్పుడు వచ్చింది, ఈయన వచ్చిన తర్వాత పర్లేదు ఇంకా అంతా
మొత్తం నెలలో రెండు నెలల్లో బూడ్చి పారి దిగాను, కొమ్మెలే లేవు.
ఇబ్బంది లేదు.
మా మా రోడ్లన్నీ వేసారు. ఆయన ఉన్నాక ఏమనరు ఈ నాయకులు ఇక్కడ ఉండోళ్ళు, ఏయ్ మాకు మీరు ఓట్లు వేయలేదు, మీకు మీ బజార్లు వేయము. ఇవాళ chandrababu రాగానే రెండు నెలల్లో మా బజార్లన్నీ రోడ్లు వేసారు. అప్పుడు ఆగిపోయిన రోడ్లు మొత్తం వేశారు ఇప్పుడు.
అబ్బాయి మా ఊరు మటుకు
ఇప్పుడైతే పర్లేదు, అసలు మంచిగా ఉంది అంతా, ఇబ్బంది ఏం లేదు.
మాకు మహారాజు chandrababu, మాకు మహారాజు.